హాయ్ హలో అండి, welcome to middle class family travel and general talks. విశ్వనాథుని దర్శించుకున్న తర్వాత అన్నపూర్ణమ్మ అమ్మవారి ఆలయం ఎడమవైపునే ఉంటుంది. ఇక్కడ మీరు అన్నపూర్ణమ్మ తల్లికి చీర, పసుపు, కుంకుమ, గాజులు పెట్టాలనుకునేవారు విశ్వనాథుని దర్శనానికి వచ్చే ముందే చీర, పసుపు, కుంకుమలను హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవచ్చు. సెక్యూరిటీ వాళ్ళు చెకింగ్ చేసినప్పుడు చెప్పండి, వాళ్ళు చూసి తీసుకువెళ్ళమంటారు. లేదు ఆ లగేజీతో మేము విశ్వనాథుని దర్శించుకోలేము అంటే విశ్వనాథుని దర్శించుకున్న తర్వాత బయటకు వచ్చి మనము ఏ దారిలో అయితే వెళ్ళామో ఆ దారిలోనే బయటకు వచ్చి లాకర్లో పెట్టుకున్నవి తీసుకొని మరలా వెనక్కి వెళ్ళి దర్శనం చేసుకోండి. దగ్గర దగ్గరే ఉంటాయి కాబట్టి ఇబ్బంది ఏమీ ఉండదు. అన్నపూర్ణమ్మ తల్లి దర్శనానికి వెళ్ళినప్పుడు మాత్రం హెయిర్ లీవ్ చేసుకోవద్దు, జడ వేసుకోండి. అక్కడ ఉన్న పెద్ద పూజారి గారు మా పిల్లలు పోనీ వేసుకుంటే పక్కకు పిలిచి మరీ ఐదు నిమిషాలు క్లాస్ తీసుకొని అల్లుకోవాలమ్మా అని, అలా ఉండకూడదు అని చెప్పారంట. హిందీలోనే చెప్పారు కానీ అండి, ఒక మనకు అర్థమవుతుంది ఆ లాంగ్వేజ్. అంటే ఇక్కడ తెలుగు పూజారులు తెలుగు వచ్చిన వాళ్ళు ఉంటారు, అంటే వాళ్ళని తెలుగు పూజారులు అనరు, తెలుగు వచ్చిన వాళ్ళు అనొచ్చు. అందుకే చెబుతున్నాను జడ వేసుకోండి. కేవలం అన్నపూర్ణమ్మ ఆలయంలోనే ఇలాంటి సిచ్యువేషన్ ఎదురైంది మాకు. అర్చన చేయించుకోదలిచిన వారు వంద రూపాయలు ఫ్యామిలీకండి, తీర్థం ఇచ్చి ప్రసాదంగా బియ్యం ఇస్తారు. లేదు మేము స్పర్శ దర్శనం చేసుకుంటాము అనుకునే వాళ్ళు గర్భగుడిలోకి వెళ్ళవచ్చు. ఫ్యామిలీకి ఆరు వందలు తీసుకుంటారు. చీరలు పెట్టే వాళ్ళు లోపలికి వెళ్తారు. పసుపు కుంకుమ పెట్టాలన్నా అంటే ఇక్కడ చీర పెట్టే వాళ్ళు ఫ్రీగా వెళ్ళవచ్చేమో అనుకుంటారేమో, కాదండి. మనం చీర పెట్టాలన్నా అమ్మవారిని తాకి దర్శనం చేసుకోవాలన్నా ఆరు వందలు ఇవ్వాలి. దీనికి టికెట్ ఏమీ ఉండదు. అక్కడే ఉన్న పూజారులే అమౌంట్ తీసుకొని పంపిస్తారు. ఇక్కడ బయట అర్చన చేసే పూజారి, లోపల గర్భగుడిలో అర్చన చేసే పూజారులు ఇద్దరు వేరువేరుగా ఉంటారు. గర్భగుడిలోకి వెళ్ళాక ఆ పూజారికి మనం తీసుకువెళ్ళినవి ఇస్తే అమ్మవారికి చీర అతనే సమర్పిస్తాడు. పసుపు కుంకుమ మనం సమర్పించవచ్చు అమ్మవారికి. అమ్మవారిని మన స్వహస్తాలతో తాకుతుంటే ఆ అనుభూతి మాటల్లో చెప్పలేని ఆనందం పొందుతామండి. అక్కడ ఆ పూజారి గారు పావు గంట సేపు అర్చన చేశారు మాకు. అంటే అర్చన త్వరగానే అయిపోయింది కానీ అక్కడ ఉన్నాము తల్లిని చూస్తూ. బ్లౌజ్ పీస్లో బియ్యము, కాటుక, చిన్న చిన్న గాజులు, ఇక్కడ మీకు పిక్ పెడతాను చూడండి. వీటితో పాటు పటికి పలుకులు ప్రసాదం ఇచ్చారు. నేను తీసుకొని వెళ్ళిన గాజులు కూడా అమ్మవారి దగ్గర నేనే పెట్టానండి. అమ్మవారికి కట్టిన చీర తీసుకుందామని అడిగితే రెండు వేలు చెప్పారు. కట్టినవి కాకుండా అమ్మవారిని తాకించి అమ్మవారి పక్కనే పెట్టిన చీరలు ఐదు వందలు చెప్పారండి. పూజారి గారి చేతుల మీదుగా జాకెట్ ముక్క ఇచ్చారు కదా, అది చాలు అనుకొని నేను తీసుకోలేదండి. అర్చన చేసినందుకు పూజారి గారికి నూట పదహారులు ఇచ్చాము. అంటే ఇక్కడ అన్నపూర్ణమ్మ తల్లిని స్పర్శ దర్శనం చేసుకోవాలి అనుకుంటే ఏడు వందల రూపాయలు అవుతాయి. మీ వీలును బట్టి చూసుకోండి. గర్భగుడిలో కాకుండా మామూలుగా దర్శనానికైనా అర్చన చేయించుకోవాలా అంటే అలా అని ఏమీ లేదు, దర్శనం చేసుకునవచ్చు. మామూలుగా దర్శనం చేసుకున్నా కూడా వాళ్ళు తీర్థం ఇచ్చి కొంచెం బియ్యం ప్రసాదంగా ఇస్తారు. దర్శనానికి వెళ్ళిన ఎవరికైనా ఇస్తారు. అన్నపూర్ణమ్మ వారి ఆలయంలో దీపాలు పెట్టడానికి వీలు లేదు. visalakshi అమ్మవారి దగ్గర పెట్టవచ్చు. అన్నపూర్ణమ్మ అమ్మవారిని దర్శించుకున్న తర్వాత లాకర్ పెట్టుకున్న లైన్లోనే దుండి గణపతి ఆలయం ఉంటుంది. లైన్లో నుండి విశ్వనాథుని దర్శించుకునేందుకు వెళ్ళే దారిలోనే మూల మీదే ఉంటుంది. అన్నపూర్ణమ్మ అమ్మవారిని దర్శించుకొని visalakshi అమ్మవారిని ఆలయానికి వెళ్ళాలంటే లాకర్లో ఉన్న మన సామాన్లు తీసుకోవటానికి వెళ్ళాలి కదా, ఆ దారిలోనే ఉన్న దుండి గణపతిని దర్శించుకోండి. అక్కడ నుండి visalakshi ఆలయానికి వెళ్ళవచ్చు. visalakshi అమ్మవారి ఆలయానికి వెళ్ళే దారిలోనే సాక్షి గణపతి ఆలయం ఉంటుంది. మీరు visalakshi అమ్మవారిని దర్శించుకునే ముందైనా వెళ్ళవచ్చు, దర్శించుకున్నాకైనా సాక్షి గణపతి ఆలయాన్ని దర్శించుకోవచ్చు. ఎందుకంటే ఆ దారిలోనే ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా సాక్షి గణపతిని దర్శించుకోవాలండి. మనం కాశీ పుణ్యక్షేత్రాన్ని దర్శించుకున్నాము అన్న సాక్షిగా విశ్వనాథుడికి కాలభైరవుడికి చెప్తాడట. అన్నపూర్ణమ్మ ఆలయం నుండి visalakshi అమ్మవారి ఆలయంకి పావు గంట, చిన్నగా వెళ్తే ఇరవై నిమిషాలు పడుతుంది. అంతసేపు నడిచినట్లు కూడా అనిపించదు. చిన్న చిన్న సందుల్లో వెళ్ళటం కూడా అది ఒక అనుభూతి అనిపిస్తుందండి. అష్టాదశ శక్తి పీఠాలలో ఒకటి visalakshi ఆలయం. సతీదేవి చెవి పోగుపడిన ప్రదేశం ఇది. పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటి కాశీ విశ్వనాథ ఆలయము. జ్యోతిర్లింగము శక్తిపీఠము రెండూ కొలువై ఉన్న ప్రదేశం ఇది. చాలా చిన్న గుడి అండి ఇది visalakshi అమ్మవారిది. చూడటానికి చిన్నదే అయినా మోస్ట్ పవర్ఫుల్ టెంపుల్ అండి. ఇక్కడ మీకు ఇమేజ్ చూపించలేకపోతున్నాను. ఆ టైంలో మేము ఫొటోస్ తీయలేదు. నేను ముందు వీడియోస్లోనే చెప్పాను కదా, యూట్యూబ్ ఛానల్ పెట్టే ఆలోచన లేదు కాబట్టి పిక్స్ తీయలేదు అని. మామూలుగా మనం ఫ్యామిలీతో ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మెమరీస్ కోసం కొన్ని తీసుకుంటాము కదా, ఆలయానికి వెళ్ళినప్పుడు అసలు ఫోన్స్ని కూడా బయటకు తీయము కదండి. అందుకే ఇక్కడ చూపించలేకపోతున్నాను. పిక్స్ లేకపోయినా మీకు ప్రతిదీ అర్థమయ్యే విధంగానే చెప్తున్నానని అనుకుంటున్నానండి. ఇక్కడ అయితేనండి చాలా రష్గా ఉంటుంది. visalakshi అమ్మవారిని కూడా స్పర్శ దర్శనం చేసుకోవచ్చట. అక్కడ పూజారులకు ఐదు వందలు ఇస్తే చేసుకొని ఇస్తారట. కానీ ఆ రోజు మమ్మల్ని ఎలో చేయనీయలేదు. భక్తుల రద్దీ ఎక్కువగా ఉందేమో. మేము తీసుకువెళ్ళిన చీర, పసుపు, కుంకుమ అన్నీ పూజారి గారికి ఇస్తే అతనే అమ్మవారికి సమర్పించారు. ఇక్కడ అమ్మవారు రెండు రూపాలుగా దర్శనమిస్తారు. ఒకటి అర్చనామూర్తి, రెండు స్వయంభూమూర్తి. గుడి లోపలికి వెళ్ళగానే అర్చనామూర్తి కనిపిస్తుంది. వెనుకనే ఒక పక్కన స్వయంభూమూర్తి ఉంటుంది. కొంచెం సైడ్కు వెళ్ళి చూడండి. అమ్మవారికి అర్చన చేయించుకున్నాం. నూట పదహారు రూపాయలు దక్షిణ ఇచ్చి చేయించుకున్నామండి. గాజులు, పసుపు, కుంకుమ ఇచ్చారు. చీరను అమ్మవారికి తాకించి పక్కనే ఉంచారు. అన్నపూర్ణమ్మ దగ్గరలానే సేమ్ ఇక్కడ కూడా అంతేనండి. అమ్మవారికి కట్టిన చీర ఎంతకిస్తారు అంటే లోపలికి వెళ్ళండి చెప్తారు అన్నారు. దానికి ఆనుకునే వేరొక గది ఉంది. అక్కడ దీపాలు వెలిగించున్నాయి. దేవాలయాల్లో ఇనుప స్టాండ్ లాంటిది ఉంటుంది కదండి దీపాలు వెలిగించడానికి, అలాంటిది ఉంది ఇక్కడ. లోపల ఉన్న అతన్ని అడిగాను, దీపాలు వెలిగించుకోవచ్చా అంటే వెలిగించుకోమన్నారు. అందరము దీపాలు వెలిగించామండి. అమ్మవారికి కట్టిన చీరలు అన్నీ అక్కడే ఒక ఐరన్ బీరువా లాంటిది ఉందండి, అందులో పెట్టేసి ఉన్నాయి. ఒక్కొక్కటి మూడు వేలు చెప్పారండి. అమ్మవారిని తాకించి పక్కన పెట్టిన చీరలు వెయ్యి రూపాయలంట. అంటే ఇక్కడ రేట్స్ ఫిక్స్డ్గా అయితే ఉండవండి. భక్తుల రద్దీని బట్టి ఒక్కొక్క రోజు ఒక్కో రేట్ చెప్తారు.
ఇంకా మేము అనుకున్నాము ఇంకా రెండు రోజులు ఉంటాం కదా, తర్వాత వద్దాంలే అనుకుని దర్శనం చేసుకుని వచ్చామండి. అక్కడ నుండి సాక్షి గణపతిని దర్శించుకొని అన్నపూర్ణమ్మ భోజనశాలలో అల్పాహారం తిన్నాము. ఇడ్లీ, గారె టిఫిన్ మోస్ట్లీ ఇదే ఉంటుందంటండి. టిఫిన్ సెక్షన్ వరకు మాత్రం నుంచుని తినటమే, వారు వడ్డిస్తారు. ఉదయం ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు టిఫిన్ ఉంటుందంట. పది గం పది గంటల నుండి రాత్రి పదకొండు గంటల వరకు భోజనం ఉంటుందంటండి. అల్పాహారం చేశాక అక్కడ నుండి Durgamma temple, ISKCON temple, Sankatamochana Hanuman temple, ఇలా ఇంకా ఒక ఏడెనిమిది ఆలయాలను చూయించుకొని మళ్ళీ మా రూమ్ దగ్గర డ్రాప్ చేసేటట్లుగా ఆటోని మాట్లాడుకున్నాము. ఈ వీడియో ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో మేము ఏ ఏ దేవాలయాలను దర్శించుకున్నాము, ఆటోకి ఎంత ఛార్జ్ పడింది, ఇలాంటి విషయాలన్నీ మాట్లాడుకుందామండి. ఉంటానండి మరి.